అఖండ 2 సినిమా ఫ్లెక్సీలు పోస్టర్లకు సంబంధించి అనంతపురం మడకశిర ఎమ్మెల్యేల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగి ఫోన్లలో తిట్టుకొని అది చివరికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి వద్ద వరకు పంచాయతీ వెళ్ళిందని అనంతపురం జిల్లా టీడీపీలో తీవ్ర విభేదాల కారణమవుతూ ఉంది అని ఈ వార్త చూసిన తర్వాత నాకు మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్తే అదేదో హరిహర వీరమల్లు సినిమానా ఆయనవి, ఆ సినిమా అప్పుడు ఏకంగా మంత్రులు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి వాళ్ళ ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో టార్గెట్ పెట్టి అదిగో ఈ సినిమా కలెక్షన్లు ఇంత రావాలి, మీరే దగ్గరుండి జనాలతో చూపించండి, టికెట్లు బుక్ చేయండి అని చెప్పి టెలికాన్ఫరెన్స్ ఏర్పాటు చేసే మంత్రులు సినిమా టికెట్లు అమ్మించే అది గుర్తొచ్చింది. ఇప్పుడు ఇది చూడగానే నిజంగా ఒక్కసారిగా అనిపించింది, మన మంత్రులు మన ఎమ్మెల్యేల గొప్పతనం సినిమాకు ఫ్లెక్సీలు వేసుకునే దగ్గర, థియేటర్లలో టికెట్లు అమ్ముకునే దగ్గర ఇక్కడి వరకు వచ్చి ఆగింది ఆ గొప్పతనం. ఇవన్నీ దాటుకొని ఇంతవరకు వచ్చింది కదా సమాజం. కూటమి ప్రభుత్వం పుణ్యమా అని, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న సినిమా వాళ్ళ పుణ్యమా అని, వాళ్ళ సినిమాటిక్ ఎలివేషన్స్ పుణ్యమా అని, రాష్ట్రంలో కులాల పిచ్చున్న జనాల పుణ్యమా అని, రాష్ట్రంలో సినిమా పిచ్చి ఉన్న పిచ్చి వాళ్ళ పుణ్యమా అని, ఏ స్థాయి వరకు ఎదుగుతుంది కదా ఆంధ్రప్రదేశ్ అనిపించింది. ఏమవసరం ఎమ్మెల్యేలకి సినిమాల గురించి, ఫ్లెక్సీల గురించి, సినిమా టికెట్ల గురించి? ఏమవసరం మంత్రులకు ఆ సినిమా టికెట్ ధరలు పెంచించాలనే దాని గురించి? వాళ్ళకు ఓట్లు వేసుకుని ఎన్నుకున్న దీనికోసమా? అట్లయితే ప్రజలు ఇంకా ప్రజాస్వామ్యంలో వీళ్ళకు ఓట్లు వేయడం ఎందుకు? ఆ సినిమా యూనియన్ వాళ్ళకు ఓట్లు వేసి వాళ్ళని గెలిపించుకుంటారు కదా. ఎవరు ఎక్కువ సినిమా టికెట్లు అమ్మిపిస్తారు వాళ్ళు ఇక నెక్స్ట్ ఇంకా ఏమంటారు, వీళ్ళు ఇటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులను, ఇటువంటి నాయకులను చూస్తే రాబోయే రోజుల్లో మన ప్రజలకిచ్చే ఎన్నికల మేనిఫెస్టోలు కూడా మారతాయేమో. అదిగో పలానా సినిమా హీరో తరపున ప్రతి సినిమా రిలీజ్ అయితే నేను 1,00,000 టికెట్లు కొంటాను, పలానా హీరో తరపున నేను ఏమంటారు 10 రోజుల పాటు రోజుకి 50,000 మందికి సినిమా చూపెడతాను, ఆ సినిమా టికెట్ ఇంత రేట్లు నేను పెంచుతా, ఇన్ని రికార్డులు క్రియేట్ చేసేలా నేను చూసుకుంటానని మేనిఫెస్టోలు ఏమైనా కనుక హామీలు ఏమైనా ఇస్తారేమో అనిపిస్తుంది. అది ఇచ్చిన ఆశ్చర్యం లేదేమో, దీనికంటే అదే బెటర్ ఏమో. ఈ ఫ్లెక్సీల పంచాయతీ, పోస్టర్లు వేసుకునే పంచాయతీ, సినిమా టికెట్ల పంచాయతీ, ఆ సినిమా టికెట్లు పెంచే పంచాయతీ, ఫ్లాప్ అయిన సినిమా కొంచెం డబ్బులు రావాలి అని చెప్పే పంచాయతీ, ఆ సినిమా టికెట్ ప్రీమియర్ అంటే 600 1000 రూపాయలు అని చెప్పి ఇష్టరీతిగా వసూలు చేసుకునే పంచాయతీ, ప్రభుత్వం అధికారికంగా మద్దతు ఇచ్చే పంచాయతీ. ఏందండి ఇదంతా? ఎవరికి పట్టిన అంశాలు ఇవన్నీ? ఎంత దారుణం! ఆంధ్రప్రదేశ్ ప్రజల బ్రతుకులను కూడా సినిమాటిక్ చేసేస్తూ ఉన్నారా? మామూలు ఎదుగుదల కాదులేండి. ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని చూస్తే రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతోంది.
దినదినాభివృద్ధి చెందుతోంది. మంచిది. ఇలాంటి ఎమ్మెల్యేలు, ఇలాంటి మంత్రులు 10 కాలాల పాటు మీరే రాష్ట్రాలను, దేశాలను పరిపాలించండి.